B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మోటార్ సైకిల్ దొంగతనం కేసులలో ముద్దాయిల ఆట కట్టించిన కోవూరు పోలీసులు. డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియా సమావేశం. డీఎస్పీ మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత ఏటండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు గారి పర్యవేక్షణలో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు police station crime party A S I K Satyanarayana, H C P Abdul Rasheed, P C S Madhu, Sunil, శివకృష్ణలు motor cycle దొంగతనం కేసుల ముద్దాయిలను తేదీ ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు మధ్యాహ్నం రెండు గంటలకు కోవూరు హైవే రోడ్డు పక్కన ఉన్న టాటా షోరూంకి వెనుక బీడు మామూల్లోకి కరుతుమ్ము చెట్ల వద్ద పట్టుకుని వారి వద్ద నుండి దొంగిలించబడిన పది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ సుమారు తొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసే బైకులు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలు ఓటుల ఆదర్శ్ అండ్ ఆదర్శ్, తండ్రి ఓటయ్య, వయసు ఇరవై రెండు సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, జ్యోతి నగర్, ఎల్ఆర్పల్లి గ్రామం, ఆత్మకూరు మండలం. పీక్ సుహానా బాబు, తండ్రి నాగూరు భాష, వయసు ఇరవై సంవత్సరాలు, కులం ముస్లిం, నలపరెడ్డిపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం. భవాని గోవింద, తండ్రి బాలకృష్ణ, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, కులం రెడ్డి, టీడ్కే హౌస్, నెల్లూరుపాల, ఆత్మకూరు మండలం, నెల్లూరు శ్రీనివాస్ నగర్ నందు హైదర్స్ వ్యాపారం చేసి ఒంగోలు వినయ్ మరియు చేజర్ల గ్రామ ఆరుంధతి వాడలో కాపురం ఉంటూ కిమ్స్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న కాకుమూరి చిన్నబాబు అనువాడు తమ సొంత పనులపై కోవూరుకు వచ్చి ఇనుమడుగు సెంటర్ వద్ద మరియు పడుగుపాడు రైల్వే స్టేషన్ వద్ద తమ బైకులను పార్క్ చేసి ఉండగా సదరు బైకులను దొంగిలించుకుని వెళ్లినట్లుగా రిపోర్టులు ఇవ్వగా కోవూరు పోలీసులు వారు కేసులు నమోదుపరిచి దర్యాప్తు చేసి పక్క సమాచారంపై కనపరిచిన ముగ్గురు బైక్ దొంగలను అరెస్ట్ చేయడం అయింది. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన కోవూరు క్రైమ్ పార్టీ సిబ్బందిని కో నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు అభినందించి రివార్డుల కొరకు సిఫార్సు చేయడం అయింది.
పర్సనల్గా కూడా మన మన ఎదురుగున్న తెలియనట్టు ఉంటుంది.
టీమ్స్ మన కోవూరు సిఆర్ ఆధ్వర్యంలో ఈ బై పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరుకు చెందిన ఓబుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేటలో రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళు వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీం ద్వారా, అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ తీయటం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీ సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈరోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఈ పది బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎస్పీ గారు ప్రత్యేకంగా నన్ను పంపించి వారికి అభినందనలు తెలియజేయమన్నారు. ప్రత్యేక రివార్డులు కూడా వాళ్ళకి ప్రకటించారు. Thank you.